హాయ్ హలో, ఇది వచ్చేసి సామర్లకోట పక్కన ఉన్న, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట పక్కన ఉన్న కుమారరామ దేవాలయం అన్నమాట. శివాలయం అన్నమాట. ఇది పెద్ద శివాలయం. ఇది 9వ శతాబ్దంలో చాణక్యులు కట్టారంట. ఇది 2 అంతస్తుల్లో నిర్మించి ఉంటుంది. ఇలా పైకి వెళ్ళిన తర్వాత స్వామి పైన భాగం మనం దర్శనం చేసుకోవచ్చు. ఏదైనా పూజలు అది చేసుకోవాలన్నా కూడా ఈ పై భాగంలోనే చేసుకోవాలి. ఇలా పైన స్వామి ఇలా దర్శనమిస్తారు. ఇలా కిందకి వచ్చిన తర్వాత కింద అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారు అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి కింద పానవట్టం ఉంటుంది కదా, ఆ పానవట్టం ఇది 14 అడుగులు శివలింగం, వైట్ కలర్లో ఉంది, బాగా తెల్లగా మెరిసిపోతూ ఉంది. ఇట్లా ఈ లోపలికి వెళ్ళిన తర్వాత ఇట్లా పానవట్టం ఇక్కడ ఉందన్నమాట. అదిగోండి, ఇక్కడ నుంచి పై వరకు శివలింగం 14 అడుగులు ఉంది. ఇది 2 అంతస్తులుగా నిర్మాణం చేశారు. చాళుక్యులు నిర్మించారంట ఈ గుడి. ద్రాక్షారామం గుడి కానీ ఇది కానీ సిమిలర్గా ఉంటుంది అంట. ఇది కూడా వాళ్ళే నిర్మించారు. చాళుక్యుల తర్వాత ఇది కాకతీయులు వచ్చేసి కొంచెం చిన్న చిన్న ఇదన్నీ కూడా అంటే నిర్మాణాలు చిన్న చిన్నవన్నీ కూడా చాళుక్యులు కాకతీయులు చేశారంట. నందీశ్వరుడు ఉన్నారు ఎదురుగుండా. ఇట్లా ఈ ప్లేస్లో నుంచి మొత్తం ప్రాంగణం అంతా లోపల ఇట్లా షామియానాలు వేసి ఉన్నాయి. వీడియో అట్లా తీయడానికి బాగా రాలేదు. ఇట్లా 2 అంతస్తులుగా నిర్మించారనమాట. చాలా పాత గుడి, 9వ శతాబ్దం అంటే చూడండి ఎన్ని సంవత్సరాలు అయిందో ఈ దేవాలయం నిర్మించి. భక్తులైతే చాలా తక్కువ మందే ఉన్నారు. ఫ్రైడే కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. అదే సోమవారాలు అట్లా బాగా ఉంటారనమాట. కార్తీక మాసం బాగా ఉంటారు. కార్తీక మాసం మొత్తం కూడా టెంపుల్ ఎప్పుడు కూడా తెరిసే ఉంటుందంట. మేము మధ్యాహ్నం 2 గంటలకు అలా వెళ్ళాము, టెంపుల్ తెరిసే ఉంది. ఇట్లా ఈ లోపల నుంచి అన్నీ దర్శించుకుని లోపల నుంచి బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి కోనేరు, మన కాలభైరవ స్వామి బయట వైపు ఉంటారు. ఫుల్ వర్షంలోనే మేము దర్శించుకోవటం జరిగింది. ఎందుకో కానీ లాస్ట్ మంత్ అదే మేము షిరిడి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ వర్షాలే. ఈ స్వామిని కూడా వర్షంలోనే దర్శించుకున్నాం. అలా రాసిపెట్టి ఉన్నట్టుంది వర్షాల్లోనే స్వామిని చూసుకోవాలని చెప్పేసి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి అన్నమాట. అన్నిటికీ తాళాలు వేసేసి ఉన్నాయి. ఇట్లా ఈ బయటకు వచ్చిన తర్వాత ఇటు రైట్ సైడ్ తిరిగితే లోపలికి ఇట్లా బయటికి ఉంటుందన్నమాట. ఈ బయటకు వచ్చి ఎదురుగుండా కాలభైరవ స్వామి ఉన్నారు. కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాత కోనేరు ఉంటుంది. కోనేరు మరి కుమారస్వామి స్వయంగా ప్రతిష్ఠించిన ఆత్మలింగం అంట. అది కూడా ఉంది అక్కడ. అది కూడా దర్శనం చేసుకున్నాం మేము. ఇదిగోండి టెంపుల్ ప్రాంగణం మాత్రం చాలా పెద్దది. పాత గుడి కాబట్టి కొంచెం జాగ్రత్తగా అన్నీ ర్యాడ్స్ అయ్యి, అంటే ఇనప ర్యాడ్స్ అట్లా పెట్టేసి ఉన్నాయి మొత్తం. ఇదిగోండి కాలభైరవ స్వామి. ఈ కాలభైరవ స్వామి గుడి కూడా లాక్ చేసే ఉంది. కాలభైరవుడు. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత ఇట్లా ధ్వజస్తంభం, పెద్ద పెద్ద చెట్లు, వ్యూ అయితే సూపర్ ఉందన్నమాట. ఈ ప్రాంగణం బయట పెద్ద కోనేరు ఉంది. కోనేరు చాలా బాగుంది. ఫుల్ వాటర్ ఉన్నాయి అన్నమాట. ఎవరన్నా వెళ్ళాల్సిన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా, ఎందుకంటే గట్లు ఆ మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్లు అవి రాలుతున్నాయి. ఇక్కడ రామకృష్ణ అన్నయ్య, రాధా ఫోటోలు దిగుతున్నారు. ఫొటోస్ అయితే చాలా దిగాం మేము కూడా. ఇదిగోండి ఇలా టెంపుల్ అంతా ఇలా విద్యుత్ దీపాలతో అలంకరించారనమాట. ఇటువైపు ధ్వజస్తంభం పైకి వెళ్ళటానికి కూడా ఇదిగోండి ఇట్లా మెట్లు అవి ఉన్నాయన్నమాట. ఇదిగోండి ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి ఆపోజిట్లోనే మనకి కోనేరుకి వెళ్ళటానికి దారి. ఇదిగోండి కోనేరుకి వెళ్ళే దారి అనమాట. చాలా పెద్ద కోనేరు, బాగుంది. వాటర్ మాత్రం చాలా ఉంది, బాగా ఉంది, ఫుల్గా ఉంది. కొంచెం స్నానం చేసేవాళ్ళు చూసుకుని దిగటం బెటర్ అనమాట ఇక్కడ. ఇదిగోండి ఇదంతా కూడా కోనేరు, మొత్తం కోనేరే. ఈ ఉత్సవాలు కూడా శివరాత్రికి చాలా బాగా జరుపుతారంట ఉత్సవాలు.
గరుడగమ.
ఈ దేవాలయం పంచారామాల్లో ఒకటనమాట సామర్లకోట. వీలైన వాళ్ళు దర్శించుకోండి. ఇది వచ్చేసి కుమారస్వామి ఇది వచ్చేసి కుమారస్వామి స్వయంగా ప్రతిష్ఠ చేసిన ఆత్మలింగం అన్నమాట. ఇదిగోండి ఇట్లా మొత్తం ప్రాంగణం చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. వృక్షాలు కూడా అన్నీ మర్రి, మేడి అట్లా వృక్షాలు చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు బాగా. వర్షం అయితే పడతానే ఉంది. కోనేటికి వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం చూసుకుని వెళ్ళండి. పెద్ద పెద్ద ఇదిగోండి ఇట్లా ఇది బయటికి వెళ్ళే దారి. గోడ కూడా చాలా పెద్దగా ఉంది. బయట చుట్టూత ప్రాంగణానికి ఉన్న గోడ చాలా పెద్దగా ఉంది.
టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇదంతా కూడా బయట వైపు నుంచి స్వామివారి ఆలయం అన్నమాట. Thank you so much. Thank you. As usual మా ఫోటో సెషన్ అనమాట. ఇలా ఫోటో దిగాం. కుసుమ మిస్ అయింది, తను పాప పెళ్ళి హడావుడిలో ఉంది కదా.